పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్ అయితే అయిపోయింది. చాలామందిని మా వాళ్ళు ఎవరైతే పోయారో, మా ఫ్రెండ్స్ అనేది అందరిలో అన్ని పార్టీల్లో ఉంటారులేండి, అయితే జనసేన, టీడీపీ, వైసీపీ అందరూ ఉంటారు. మా వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా 2 రోజుల నుంచి బాగా బజ్ అనేది క్రియేట్ అవడంతో మా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ లేనిది కూడా ఎక్స్పెక్టేషన్ అయితే వచ్చింది. వాళ్ళు సినిమాకి వెళ్ళైతే చూశారు. హానెస్ట్గా నేను వాళ్ళు చెప్పింది కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదు, వాళ్ళు ఏం చెప్పారు, because ఎందుకంటే ఇది నిర్మాత ఆర్థిక సంబంధమైన వ్యవహారం కాబట్టి ఆ బాధ్యత నాకుంది. నేను 2 రోజుల నుంచి హరిహర వీరమల్లు సినిమాలో ఏదైతే ఆ ఫంక్షన్స్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాని మీద నేను విమర్శిస్తున్నా. వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా చూడరు, మీ సినిమాని ఆల్రెడీ బాయ్కట్ చేస్తారు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆల్రెడీ మీ సినిమాని విపరీతం ట్రెండ్ చేస్తున్నారు అని చెబుతూ వీళ్ళు ఖచ్చితంగా మీ సినిమా చూడరు పవన్ కళ్యాణ్ గారు, ఎవరైనా కానీ సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ అనేది మాట్లాడకుండా ఉంటే బాగుండు, సినిమా ఫంక్షన్స్లో పాలిటిక్స్ మాట్లాడటంతో అందరికీ ఒళ్ళు మండిపోద్ది, అప్పుడు పూర్తి స్థాయిలో మీ సినిమాకే నష్టం అని చెప్పి 2 రోజుల నుంచి నేను మాట్లాడుతూ ఏ ఒక్కరిని కూడా సినిమా చూడొద్దు అని అయితే నేను ఎక్కడా చెప్పలే. కాకపోతే సినిమాదైతే చూడరు అని చెప్తూనే వచ్చా, because of Pawan Kalyan గారి బిహేవియర్. కానీ ఇక్కడ నేను పవన్ కళ్యాణ్ గారిని ఒక విషయంలో మాత్రం మెచ్చుకుంటాను. నేను బజ్ లేని దగ్గర బజ్ క్రియేట్ చేయడంలో పవన్ కళ్యాణ్ గారు ఏఎం రత్నం గారి ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని 2-3 రోజులు కేవలం ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలకే ఇవ్వటం మాత్రం మంచి విషయం. Because ఎందుకంటే ఆయన ఆర్థిక స్థితిని తెలుసుకుని ఆయన అర్థం చేసుకోవటం. కానీ ఇక్కడ ఆ మంచి విషయం చాటున పవన్ కళ్యాణ్ గారు అహంకారం ప్రదర్శించడంతో ఒకసారి ఈ సినిమా పైన కొంత నెగిటివ్ అనేది వచ్చేసింది. ఈయన సినిమా వరకైనా కానీ పూర్తి స్థాయిలో ఎప్పుడూ అందరిలాగే ఉంటే పోయే సినిమా సినిమాలాగే చేయాలి. సినిమాని పాలిటిక్స్లో జోడిస్తే ఇట్లాగే తయారవుతుంది. ఈరోజు ఈ హరిహర వీరమల్లు సినిమా ప్రీమియర్స్ అయిపోయినాక ఎక్స్లో చూసినా లేకపోతే ఫేస్బుక్లో చూసినా చూసిన వాళ్ళు కూడా ఆఖరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ బయటికి చెప్పలేక మింగలాసి వస్తూ ఉన్నారు అంతే. ఇప్పుడు ఇది ఈ వీడియో అయితే నాకు బాగా నచ్చింది, ఒకసారి చూడండి. ఇట్లాంటివి నేను చాలా చూసే ఇట్లాంటి రివ్యూస్ ఎక్స్లో. ఇక ఒక ఏదైతే నాకు క్రిష్ సినిమాలు జనరల్గా నేను క్రిష్ సినిమాల మీద ఆ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుందంటే స్లోగా ఉంటుంది నరేషను, ఏదో సినిమాటిక్లో చెప్పాలనే డైలాగులు తప్పితే నాకు స్పెసిఫిక్గా క్రిష్ సినిమాల మీద ఎప్పుడూ ఎక్స్పెక్టేషన్ ఉండదు. ఏదో నీతి వాక్యాలు చెప్పినట్టు చెప్తాడు, అక్కడికి వచ్చి స్లోగా ఉంటుంది, మరీ స్లోగా ఉంటుంది నరేషన్ అసలు, దానికే సగం బోరు కొట్టేసిద్ది.
ఇప్పుడు నీతి వాక్యాలు, నిజాయితీలు ఇవన్నీ చెప్పుకుంటున్నా ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారు ఏజ్డ్ పర్సన్, ఆయన చిన్నపిల్లోడేం కాదు. అవతల పక్క నిధి అగర్వాల్ అని ఆమెను తీసుకొచ్చాడు. వాళ్ళిద్దరి మధ్య రొమాంటిక్ సీన్స్ ఏమైనా పెడితే మాత్రం అది పెద్దగా జనాలకి ఎక్కదు. ఇక పవన్ కళ్యాణ్ గారిని ఎగురటం, దూకటం అట్నేం చేసి ఆ గ్రాఫిక్స్లో విఎఫ్ఎక్స్లో చూపించి ఆ గ్రాఫిక్స్ సరిగ్గా పెట్టాలంటే బాహుబలి రేంజ్లో పెట్టుబడి పెట్టాలి, అంత పెట్టుబడి పెట్టలేరు. ఇక రెండోది, ఇట్లా ఆల్రెడీ కొంత ఊహ ఉంటుంది ఎవరికైనా కానీ దానికి తగినట్టుగానే ఈ గుర్రం సీన్ ఏదో ఉందంట. ఆ గుర్రం సీన్లో ఎక్స్లో ట్రోల్ అవుతుంది ఆల్రెడీ. ఆ విపరీతమైన ట్రోలింగ్ ఏంటంటే ఆ గుర్రం సీన్ అనేది అసలు ఈయన్ని తిట్టనటం, అదేమో పూర్తి స్థాయిలో ఏదో వచ్చి రాయి రావటం, ఆ విఎఫ్ఎక్స్ అత్యంత దారుణంగా ఉందంట. ఇక విషయం వస్తే ఎలివేషన్ అయితే పీకు, సినిమా అయితే weak. Unlike Pawan Kalyan usual style, this film has no strong story or screenplay and instead focus solely on events. Bobby Deol performance carries the mediocre film on his shoulders. Nidhi character is as usually mad. The background score was excellent. Overall, HHVM does not fully satisfy the viewers' curving. You can enjoy the parts where you get the adrenaline rush. Final ఏంటంటే ఈ సినిమాని ఎంజాయ్ చేయాలంటే ఎలా ఎటువంటి విమర్శ లేకుండా టైంపాస్ కోసం అయితే పోండి, కానీ పూర్తి స్థాయిలో ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. స్లోగా నరేషన్ ఉంది, స్టోరీ మీద గ్రిప్పింగ్ అయితే లేదు, విఎఫ్ఎక్స్ బాగాలేదంట. ఈ మాటలు చెప్పడం కూడా బాగలేదు బహుశా, ఎందుకంటే ఇది ఏఎం రత్నం గారి పరిస్థితి.